భీమవరం నియోజకవర్గానికి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత ఉంది. అయితే భీమవరం పట్టణం మున్సిపాలిటీలో కౌన్సిలర్ అయ్యారు అంటే ప్రతిష్టాత్మకమైన పదవి అనుభవించాల్సిందే. దానికి నిదర్శనం ఈ నాయకులే. కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల సహాయం మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు, రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ, మాజీ రాజ్యసభ సభ్యులు తోట సీతారామలక్ష్మి, జనసేన ఉభయ గోదావరి జిల్లా అధ్యక్షులు కోటికలపూడి గోవిందరావు, వైసీపీ నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన గూడూరి ఉమాబాల వీరందరూ భీమవరం మున్సిపాలిటీలో కౌన్సిలర్లుగా గెలుపొందిన వారే. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బీజేపీ నేత కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కౌన్సిలర్గా గెలుపొంది ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. అప్పటి నుంచి ఈయనకు చాలా పదవులు అధిరోహించి ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రిగా విధులు నిర్వహిస్తున్నారు. కొయ్యే మోషేన్ రాజు పంతొమ్మిది వందల ఎనభై ఏడు మున్సిపల్ కౌన్సిలర్గా గెలుపొంది రాష్ట్రంలోనే అనేక పదవులు చేపట్టారు. ఈయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్గా విధులు నిర్వహిస్తున్నారు. పాకా సత్యనారాయణ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో భీమవరం మున్సిపల్ కౌన్సిలర్గా గెలుపొందారు. అనంతరం రాష్ట్రంలో అనేక పదవులు చేపట్టారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యులుగా విధులు నిర్వహిస్తున్నారు. కోటికలపూడి గోవిందరావు రెండు వేల పద్నాలుగులో భీమవరం మున్సిపల్ కౌన్సిలర్గా గెలుపొంది మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. అనంతరం అనేక పదవులు చేపట్టారు. ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాల జనసేన అధ్యక్షులుగా విధులు నిర్వహిస్తున్నారు. తోట సీతారామలక్ష్మి రెండు వేల ఐదులో కౌన్సిలర్గా గెలుపొంది భీమవరం మున్సిపల్ చైర్మన్ అయ్యారు. అనంతరం అనేక పదవులు చేపట్టారు. మాజీ రాజ్యసభ సభ్యులుగా పదవులు చేపట్టారు. ప్రస్తుతం భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం అధ్యక్షురాలుగా విధులు నిర్వహిస్తున్నారు. గూడూరి ఉమాబాల పంతొమ్మిది వందల తొంభై ఐదులో భీమవరం మున్సిపల్ కౌన్సిలర్గా గెలుపొందారు. అప్పటి నుంచి అనేక పదవులు చేపట్టారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం పంతొమ్మిది వందల తొంభై ఐదులో భీమవరం మున్సిపల్ కౌన్సిలర్గా గెలుపొందారు. అప్పటి నుంచి అనేక పదవులు చేపట్టారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నారు. భీమవరం మున్సిపాలిటీ నుంచి ఇంకెందరికీ ఎన్ని పదవులు వస్తాయో ఎదురు చూద్దాం మరి.